విశాఖ ఉత్సవాల్లో భాగంగా అరకు ఉత్సవాలు కూడా అంగరంగ వైభవంగా నిర్వహించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. అరకులోయలో జనవరి 30 నుండి ఫిబ్రవరి 1 వరకు గిరిజన సంస్కృతి సాంప్రదాయాలతో అట్టహాసంగా జరుగుతుందని అల్లూరి సీతారామరాజు జిల్లా కలెక్టర్ దినేష్ కుమార్ తెలిపారు. ఈ అరకు ఉత్సవాల్లో సైక్లింగ్ ట్రైల్స్, గిరిజన ఊరేగింపులు, జానపద ప్రదర్శనలు, natural walk, coffee festivals, eco tourism మరియు అరకు పరిసర ప్రాంతాల్లో ప్రతిరోజు సాంస్కృతిక వినోద కార్యక్రమాలు ఉంటాయని తెలిపారు. ప్రతి ఒక్కరు కూడా వచ్చి అరకు ఉత్సవాలను వీక్షించాలని ఈ సందర్భంగా తెలిపారు.
26 దీని పేరులో ఈ సంవత్సరం ఈ వింటర్ ఫెస్టివల్స్ మనం 30th of January, 31st of January and 1st of February ఈ 3 రోజు ఒక కోలాహలంగా ఒక పండగ వాతావరణంలో అరకులో ఏర్పాటు చేయడం జరుగుతుంది. వేదిక అరకు డిగ్రీ కాలేజ్. ఇది మాత్రం కాకుండా 8 డిఫరెంట్ లొకేషన్స్లో దాదాపుగా 9 యూనిక్ యాక్టివిటీస్ జరుగుతుంది. ఈ 3 రోజులు దాదాపుగా ఒక 200 to 300 different కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మినిమం ఒక 600 to 700 కళాకారులు దీంట్లో పాల్గొనడం జరుగుతుంది. ఒక 10 నుంచి 15 డిఫరెంట్ రాష్ట్రాల నుంచి ఉంటున్న వివిధ ట్రైబల్ ట్రూప్స్ అక్కడ వచ్చేసి వాళ్ళకు ఉంటున్న ఆర్ట్ అండ్ కల్చర్ని అక్కడ ఎగ్జిబిట్ చేస్తారు. వాళ్ళకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు, వాళ్ళకు ఉంటున్న ట్రైబల్ హార్ట్ కానీ, ఒక ఫుడ్ క్యూజైన్స్ ఎగ్జిబిట్ చేయడానికి ఫుడ్ కోర్ట్ కానీ, అండ్ చిన్నపిల్లలకి అమ్యూస్మెంట్ పార్క్ కానీ అన్నీ కూడా ఈ డిగ్రీ కాలేజీలో చేయడం జరుగుతుంది. ఫస్ట్ డే స్టార్ట్స్ విత్ ఒక సైక్లింగ్ ఈవెంట్. ఒక 24 కిలోమీటర్ బ్యూటిఫుల్ స్ట్రెచ్లో సైక్లిస్ట్ అక్రాస్ ఇండియా అందరిని కూడా వాళ్ళని ఇన్వైట్ చేయడం జరుగుతుంది. దాదాపుగా ఒక 100 to 150 member cyclist అక్కడ పాల్గొంటారు. సెకండ్ డే ఒక 5K marathon, ఒక రన్, అరకు రన్ అనే కార్యక్రమాలు పెట్టడం జరుగుతుంది. అండ్ మాడగడ వ్యూ పాయింట్లో వివిధ అడ్వెంచర్ టూరిజంకి సంబంధపడిన యాక్టివిటీస్ జరుగుతుంది. దాంట్లో ముఖ్యంగా ఈ పారాగ్లైడింగ్ కానీ, మనకున్న హాట్ ఎయిర్ బలూన్స్ కానీ, ఈ హెలికాప్టర్ రైడ్స్ కానీ అక్కడ నుంచి మనం ఆపరేట్ చేయడం జరుగుతుంది. ప్రాపర్గా ట్రైన్ చేసి గ్రూమ్ చేసి ఒక ట్రైబల్ ఫ్యాషన్ షో ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఖచ్చితంగా ఈ నెక్స్ట్ 3 డేస్ ఒక మంచి చల్లగా ఉంటున్న ఒక వాతావరణంలో ఒక variety of culture, adventure and వివిధ లైవ్ కాన్సర్ట్స్తో it is gonna be a great time in Araku. So I welcome you all, come to Araku and have fun in Araku.